హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బంగారం కొనాలంటే బంగారం లాంటి ప్లేస్కి అయితే వెళ్ళాలండి. అది మన Mukunda జ్యువెలర్స్ అని ఖచ్చితంగా చెప్తాను. ఎందుకు అంటారా? మన Mukunda జ్యువెలర్స్లో విఏ స్టార్ట్ అవుతుంది టూ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ హైయెస్ట్ అండి. మేకింగ్ ఛార్జెస్ లేవు, జీరో. మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేయించుకున్నా కానీ మేకింగ్ ఛార్జెస్ మనకి జీరో అనమాట. So making charges zero, V A చాలా తక్కువ. ఇంతకంటే బంగారం లాంటి ప్లేస్ ఏముంటుంది చెప్పండి. అండ్ అలాగే ఇక్కడ మంచి స్కీమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మరి మన Mukunda జ్యువెలర్స్ ఎక్కడ ఉందనుకుంటున్నారా? Mukunda jewellers Kukatpally, Mukunda jewellers Kothapet, మన ఖమ్మం Wyra రోడ్లో కూడా ఉంది. ఒకవేళ మీరు ఎక్కడెక్కడ ఉండి మేము షోరూమ్కి విజిట్ చేయలేము అనుకున్న వాళ్ళకి సువర్ణ అవకాశంగా ఆన్లైన్ ద్వారా కూడా మీరు బంగారాన్ని కొనుక్కోవచ్చండి. సో మన Mukunda జ్యువెలర్స్లో మీరు ఆన్లైన్ ద్వారా గోల్డ్ పర్చేస్ చేయాలనుకుంటే వాటికి సంబంధించిన నెంబర్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. వాటి ద్వారా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఒకసారి కాల్ చేసి డీటెయిల్స్ అయితే కనుక్కోండి. అండ్ అలాగే ఈ వీడియోలో మీరు ఇప్పుడు చూస్తున్న వీడియోలో ఏదైనా ఐటమ్ మీకు నచ్చినట్టయితే ఒక స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆ స్క్రీన్ షాట్ని వాట్సాప్ ద్వారా పంపించేసి మీరు ఇంకా క్లియర్గా డీటెయిల్స్ కనుక్కొని షోరూమ్కి అయితే విజిట్ చేయొచ్చు. సో తమ్లైన్లో మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. ఈరోజు చక్కటి బ్రాస్లెట్లు అయితే చూపించబోతున్నాను. లేడీస్ స్పెషల్ అనమాట, గర్ల్స్కి. సో తప్పకుండా మీ అందరికీ బాగా నచ్చుతాయి అనుకుంటున్నాను, చూసేయండి. హలో, బాగున్నాను, ఎలా ఉన్నారు?
హలో సార్, బాగున్నారా? బాగున్నాను సార్.
సో ఈరోజు ఏంటి, లైట్ వెయిట్ నుంచి స్టార్ట్ చేద్దాం. ఓకే, బ్రాస్లెట్ అయితే మాత్రం అద్దెపై.
Ladies bracelet sir.
Yes, దేని గురించి మొదలు పెడదాం ఫస్ట్ బాక్స్లో?
ఇది లైట్ వెయిట్ వస్తుంది సార్, ఒకసారి చూడండి.
ఓకే చెప్పండి, దేని గురించి చెప్పుకుంటూ వెళ్ళండి మీరు.
ఫస్ట్ వన్ నుంచి స్టార్ట్ చేద్దాం సార్.
ఫస్ట్ వన్ నుంచి స్టార్ట్ చేద్దాం.
ఇది ఇది త్రీ గ్రామ్స్ వస్తుంది అనమాట weight.
Three grams. Okay
three grams వస్తుంది. చాలా లైట్ వెయిట్లో వస్తుంది సార్ మనకి.
ఓకే ఓకే స్టోనే కదా ఇది, మిడిలో సీజెడ్ స్టోన్స్,
వెయిట్ కూడా చాలా తక్కువలో వచ్చేస్తుంది. మిడిల్ వచ్చేసి సీజెడ్ వస్తుంది. ఈ సైడ్ వచ్చేసి మనకి రోడియం బాల్స్ వస్తాయి అన్నమాట.
రోడియం వచ్చింది. Okay, rhodiums. Okay,
okay sir. దీని వెయిట్ వచ్చేసి సెకండ్ వన్ వచ్చేసి మనకి సిక్స్ గ్రామ్స్ వస్తుంది sir.
six grams. Okay,
Alternative వస్తుంది అనమాట. Rhodium with gold, rhodium with gold alternative ఇచ్చేస్తారు అనమాట.
gold gold వస్తుంది. అవును, మిడిల్లో గోల్డ్ బాల్ కూడా సైజ్ అటు ఇటు చిన్న వచ్చి.
ఓకేనా? మిడిల్ బాల్ ఏందో పెద్దగా వస్తుంది, కొంచెం విడ్త్ తగ్గే కొద్దిగా మన బాల్ సైజ్ తగ్గుతుంది.
అవును, ఓకే,
దీని వెయిట్ వచ్చేసరికి మనకి ఫోర్ గ్రామ్స్ వస్తుంది సార్.
ఫోర్ గ్రామ్స్ అన్నమాట ఇది.
ఫోర్ గ్రామ్స్లోనే కొంచెం హెవీ లుకింగ్ ఉంటుంది అనమాట మనకి.
ఓకే ఓకే ఓకే
మిడిల్ అంతా వచ్చేసి మనకి రోడియం బాల్స్ వస్తుంది.
ఓకే నెక్స్ట్
ఓకేనా? నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి two grams sir. Two point eight three grams ఉంది.
two grams, two point eight గ్రామ్స్లో bracelet అండి, చూడండి.
మిడిల్ వచ్చి మిడిల్ వచ్చేసి మనకి బ్లాక్ బీడ్స్ వస్తాయి. సైడ్ వచ్చేసరికి మనకి రోడియం బాల్స్ వచ్చేస్తుంది.
సూపర్.
తర్వాత వచ్చేసి మనకి సెవెన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది సార్. ఇది వచ్చేసి last one వచ్చేసి మనకి సెవెన్ గ్రామ్స్ వస్తుంది.
Seven grams. Okay, seven గ్రామ్స్లో
With rhodium with gold type వస్తుంది అనమాట మనకి.
చాలా బాగుంది. మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ ద్వారా మీరు కనెక్ట్ అయ్యి వాళ్ళకి ఫోటో పంపించేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని షోరూమ్కి అయితే విజిట్ చేయండి, లేదా ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోండి. గుర్తుంచుకొని V A two to twelve percent highest అంతే. దాని తర్వాత twelve percent highest making charges లేవండి. ఓకే, నెక్స్ట్ ఇంకో ఇంకొన్ని చూద్దాం రండి.
ఇది వచ్చేసరికి మనకి ఫైవ్ గ్రామ్స్ పడుతుంది sir.
Five grams. Okay,
Five గ్రామ్స్లోనే మనకి C Z with colour beads combination వస్తుంది అనమాట.
wow, okay,
Colour colour stones. దీని నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి four four point seven grams వస్తుంది.
four point seven grams. Okay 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 ఓకే.
Four point seven grams. ఇది కూడా CZ కాంబినేషన్లోనే వస్తుంది మనకి లైట్ వెయిట్లోనే. ఇది వచ్చేసి మనకి మనకి త్రీ గ్రామ్స్ పడుతుంది అనమాట బ్లాక్ బీడ్స్లోని.
Oh super ఉందండి.
next one వచ్చేసరికి మనకి ఫైవ్ గ్రామ్స్ పడుతుంది.
Five grams.
Five grams with కాస్టింగ్లో వస్తుంది అనమాట.
Okay okay so Okay okay
CZ కాంబినేషన్లోని. same ఇది కూడా అంతే వస్తుంది సార్, మనకి సిక్స్ గ్రామ్స్లో వచ్చేస్తుంది టోటల్.
సో చూసారు కదండి, నేను ఏదో మచ్చు కోసం నాలుగైదు చూపిస్తున్నాను. చూసారు, రెండున్న రెండు టూ పాయింట్ ఎయిట్ గ్రామ్స్లోనే మనకి బ్రాస్లెట్స్ కూడా స్టార్ట్ అయ్యి వస్తున్నాయి కాబట్టి అతి తక్కువ గ్రాముల్లోనే మీకు బ్రాస్లెట్స్ అయితే వచ్చేస్తాయి అన్నమాట. సో త్వరపడండి, మంచి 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 డిజైన్స్ని, యూనిక్ కలెక్షన్ని మన ముకుందా జ్యువెలర్స్లో ఉంటాయి. డెఫినెట్గా మీ షోరూమ్ విజిట్ చేస్తే మీకు అర్థమైపోతుంది. మళ్ళీ మళ్ళీ మీరే షాపింగ్ కూడా చేస్తూ ఉంటారనమాట. అండ్ అలాగే మంచి స్కీమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. వెయ్యి రూపాయల నుంచే స్కీమ్ కూడా కట్టుకోవచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం, పూర్తి వీడియో చూసినందుకు చాలా చాలా thanks. Me friends and ఫ్యామిలీకి ఈ వీడియో షేర్ చేయండి. ప్రతిరోజు రాత్రి ఏడు గంటలకు వచ్చే Mukunda jewellers Khammam వీడియోస్ చూడాలనుకుంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు రాత్రి సాయంత్రం ఆరు గంటలకు వచ్చే ముకుందా కొత్తపేట వీడియోస్ చూడాలనుకుంటే ఆ ఛానల్ యొక్క లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.